ఈ వీడియో స్టార్ట్ అయ్యే ముందు ఒక క్వశ్చన్. మీరు 2026 వరకు బతుకుతారా? 2026 ఈ ఇయర్ గురించి సైంటిస్టులు మాట్లాడుతున్నారు. గవర్నమెంట్స్ సైలెంట్గా ఉన్నాయి. ఇంటర్నెట్ మొత్తం ఒకటే పానిక్. భూమికి టైం అయిపోయిందా? ఒక ఆస్ట్రాయిడ్, ఒక వార్, ఒక డిసిషన్, ఒక మిస్టేక్ చాలు మనమందరం హిస్టరీ అయిపోవడానికి. ఈ విషయాలు పబ్లిక్కి చెప్పట్లేదంట, కానీ సైన్స్ మాత్రం క్లియర్గా కనిపిస్తున్నాయి. క్లైమేట్ చేంజ్ రికార్డ్స్ బ్రేక్ చేస్తుంది. ఎర్త్క్వేక్స్ ఫ్రీక్వెన్సీ పెరిగింది. ఏఐ మనుషుల జాబ్స్ కాదు, డిసిషన్స్ కూడా తీసుకుంటుంది. ఇవి అన్నీ కోయిన్సిడెన్సా లేదా వార్నింగా? ఒకరోజు లేచి ఫోన్ ఓపెన్ చేస్తే న్యూస్లో ఇది వస్తే, గ్లోబల్ ఎమర్జెన్సీ. అప్పుడు లైక్స్, ఫాలోవర్స్, మనీ అన్నీ యూస్లెస్. కానీ నిజమేంటంటే 2026లో world end అని ప్రూఫ్ లేదు. కానీ భయం స్ప్రెడ్ చేసేవాళ్లకి లిమిట్ లేదు. మనం భయపడితే వాళ్ళు విన్ అవుతారు. 2026లో భూమి అంతమవ్వకపోవచ్చు, కానీ మీ ఫ్యూచర్ భయం వల్ల అంతమవ్వచ్చు. మీ భయం కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కడూ అవేర్ అవ్వాలి. Like, share, subscribe. End of the world కాదు, ఎండ్ ఆఫ్ ఇగ్నరెన్స్. భయం స్ప్రెడ్ చేయడం కాదు, నిజం చెప్పడం మా పని. సబ్స్క్రైబ్ చెయ్యి.